ప్లస్ ఆకారంలో ఉండే బరువైన దుంగలకు ఓ మనిషిని కదలకుండా చేతులకు మేకులు కొట్టి వేలాడదీస్తారు. కాళ్ళు రెండు దుంగకు అదిమి పట్టి మేకులు కొట్టడం చేస్తారు. ఆపై ఆ దుంగను భూమిలో పాతిపెట్టి నిలబెడతారు. దానిపై మేకుల ఆధారంగా చిక్కుకుపోయిన వ్యక్తి చనిపోయే వరకు అలాగే ఉంచడం చేస్తారు. ఇది చరిత్రలో అత్యంత క్రూరమైన శిక్షగా గుర్తించడం జరిగింది. దాన్నే శిలువ వేయడం అంటారు. క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే ఆరాధ్య దైవం యేసుక్రీస్తుకు అదే శిక్ష వేయడం జరిగింది. ఆనాటి ప్రభువులు ఆయనపై కక్షగట్టి శిక్ష అమలు చేశారు. దాన్ని ఆయన మౌనంగానే భరించారు. అది చూసి వేలాదిగా జనం బోరుమని విలపిస్తారు. ఎదురొస్తే కొరడా దెబ్బల భయం కారణంగా ఆయన శిలువపైనే నిర్జీవుడయ్యేదాకా ఎదురు చూశారు. ఆపై జరిగిందంతా ఓ చరిత్ర. అయితే ఇక్కడ మనకు తెలిసి ఈ శిలువ వేయడం అన్న శిక్షను ఎందుకు వేస్తారు, అసలు ఇలా శిలువ వేయడం ఎప్పుడు మొదలైంది అన్నది ఈ రోజటి ఇన్డెప్త్లో చూద్దాం. ప్రపంచం మొత్తానికి తెలిసి శిలువపై మరణించిన వారిలో యేసుక్రీస్తు ప్రముఖులు. అయితే ఆయన జననం కంటే కొన్ని శతాబ్దాల ముందు కూడా ఈ దారుణ శిక్ష అమల్లో ఉండేది. ప్రాచీన కాలంలో అత్యంత దారుణమైన 3 మరణ శిక్షల్లో శిలువ వేయడం మొదటిది. బతికుండగానే నిప్పు పెట్టడం, తల నరికేయడం ఆ తర్వాతి స్థానాల్లో ఉంటాయి. క్రూరత్వానికి ఇది ప్రతీక. అంతేకాదు, చూసే వారిలోనూ ఇది భయాన్ని పుట్టిస్తుంది. చాలా కేసుల్లో బాధితులు శిలువ వేసిన తర్వాత కొన్ని రోజుల వరకు అలాగే వేలాడి భరించలేని నొప్పి, బాధకు లోనవుతారు. అటువైపుగా వెళ్లే వారికి వీరు శిలువపై అలా వేలాడుతూ కనిపిస్తారు. శిలువ వేయడంతో శరీరం నుంచి రక్తం బయటికి పోతుంది. శరీరంలో నీటి స్థాయిలు పడిపోతాయి. ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. నెమ్మదిగా ఒక్కో అవయవం విఫలమవుతూ వస్తుంది. చివరకు నిద్రాహారాలు లేని కారణంగా మరణిస్తారు. శిలువ వేయడం అన్నది యేసు కాలంలోనే మొదలు కాలేదు. చరిత్రను పరిశీలిస్తే జీసస్ కన్నా 500 ఏళ్లకు ముందు నుంచే ఉంది. శిలువ వేయడం పశ్చిమాసియాలోని అస్సీరియా, బాబిలియాలోని నాగరికతల్లో ఇది పుట్టి ఉండొచ్చని పరిశోధకులు చెబుతున్నారు. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో పర్షియాలో శిలువ వేయడం ద్వారా మరణశిక్ష విధించినట్లు చరిత్రలో కొన్ని ప్రస్తావనలున్నాయి. అసిరియా పురాతన భవనాలపై అలంకరణల్లో శిలువ వేసిన బొమ్మల చిత్రాలు కూడా కనిపిస్తూ ఉంటాయి.
అనాదిగా ఎన్నో సమాజాలు తమ అస్తిత్వాలను ముందు తరాలకు తెలియజేసేందుకు గుహల్లో కూడియ చిత్రాలుగానో లేక కోటల్లో పైభాగంలో చిత్రాలు గీయించడం చేసేవారు. ఆ భవనాల్లోని గోడలపై ఉండే ఈ రకమైనటువంటి బొమ్మల ద్వారా ఆనాటి చరిత్ర కళ్ళకడుతుంది. ఆనాటి విశేషాలను స్థల పురాణాలుగా, కథలుగా తయారు చేయిస్తారు. శిలాశాసనాలు చెక్కించడం ద్వారా వారి సంస్కృతిని, పాలనను సజీవం చేసే ప్రయత్నాలు కనిపిస్తూ ఉంటాయి. వీటిలో ఆనాటి రాజులు చేసిన యుద్ధాలు, విజయాల ఘటనలకు కూడా బొమ్మలుగా వేస్తూ ఉంటారు. వాటితో పాటే యుద్ధ ఖైదీలకు ఎలా మరణశిక్ష విధించారో కూడా అస్పేరియా పురాతన భవనాలపై ఉన్న చిత్రాల్లో మనం చూడవచ్చు. శిలువ వేయడంతో పాటు శరీరంలోకి కర్రలను చొప్పించిన క్రూరమైన శిక్షల తాలూకు బొమ్మలు కూడా మనకు కనిపిస్తాయి. ప్రస్తుతానికి వస్తే శిలువ చరిత్ర విధానాలపై 2003లో సిలేర్స్ ఒక పరిశోధన పత్రాన్ని ప్రచురించింది. ఇది దక్షిణాఫ్రికా మెడికల్ జర్నల్లో ప్రచురితమైంది. పర్షియన్లు రెండు చెక్కలతో కనిపించే శిలువకు బదులుగా చెట్లు లేదా స్తంభాలపై శిలువ వేసేవారని ఆ పరిశోధన పత్రంలో సిలేర్స్ రాశారు. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో తూర్పు మధ్యధార ప్రాంతంలోని దేశాలకు ఈ దారుణమైనటువంటి మరణశిక్షను అలెగ్జాండర్ తీసుకొచ్చారు. శత్రు దుర్భేద్యంగా చెప్పుకునే ఆనాటి టైర్, నేటి లెబనన్ నగరాన్ని అలెగ్జాండర్ బలగాలు క్రీస్తు పూర్వం 4వ దశాబ్దంలో చుట్టుముట్టాయి. ఎట్టకేలకు వారు ఆ నగరాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత దాదాపు 2000 మందికి అక్కడ శిలువ వేశారని సిలీర్స్ చెప్పారు. ఈజిప్ట్, సిరియా దేశాలకు కూడా ఈ శిక్షను అలెగ్జాండర్ the great తీసుకెళ్లారు. ఇక ఫ్యూనికన్లు స్థాపించినటువంటి ఉత్తరాఫ్రికా మహానగరం కార్తేజ్కు శిలువను ఆయనే తీసుకెళ్లారు. క్రీస్తు పూర్వం 264 నుంచి 146 కాలంలో ఈ విధానాన్ని రోమన్లు కూడా నేర్చుకున్నారు. ఆ తర్వాత 500 ఏళ్లలో ఈ మరణశిక్షను రోమన్లు మరింత క్రూరంగా మార్చేశారు. రోమన్ బలగాలు తాము యుద్ధానికి వెళ్లిన ప్రతి చోట అక్కడి ఖైదీలను శిలువ వేస్తూ ఉండేవాళ్ళని చరిత్రకారిణి సిలిర్స్ వివరించారు. కొన్ని చోట్ల వీరిని చూసి స్థానిక రాజ్యాలు కూడా శిలువ వేయడం స్టార్ట్ చేశాయి. క్రీస్తు శకం 9లో ట్యూటోబరో యుద్ధంలో విజయం తర్వాత రోమన్ సైనికులకు జర్మన్ జనరల్ ఆర్మీనియస్ కూడా శిలువ వేశారు. జర్మనీ సేనల చేతుల్లో రోమన్లకు దీన్ని దారుణమైనటువంటి ఓటమిగా చరిత్రకారులు చెబుతూ ఉంటారు. క్రీస్తు శకం 60లో పురాతన బ్రిటిష్ రాణి బౌదిక కూడా రోమన్లపై దండెత్తారు. అప్పుడు కూడా ఆమె భారీగా రోమన్ సైనికులకు శిలువ వేసి మరణశిక్షలు అమలు చేశారు. ఇవన్నీ ఆధునిక కాలంలో బయటపడ్డటువంటి గ్రంథాలు, పురాతత్వ శాస్త్రజ్ఞులు జరిపినటువంటి పరిశోధనల ద్వారా బయటి ప్రపంచానికి తెలుస్తున్న విషయాలుగా చెప్పుకోవచ్చు. పురాతన ఇజ్రాయిల్లో రోమన్ల రాకకు ముందు నుంచే ఈ మరణశిక్ష అమల్లో ఉండేది. ఈ పవిత్ర భూమి రోమన్ల చేతుల్లోకి వెళ్లే ముందే ఇక్కడ శిలువలు వేసినట్లు చరిత్ర చెబుతోంది.
మొదటి శతాబ్దంలో జన్మించిన రోమన్ యూదు చరిత్రకారుడు, ఇక రాజకీయ నిపుణుడు, సైనిక ప్లెవియస్ జోసెఫస్ రచనల్లో ఈ శిలువ గురించి ప్రస్తావన ఉంది. అలెగ్జాండర్ జెనియస్ అనే ఆయన క్రీస్తు పూర్వం 125 నుంచి 76 వరకు సాగినటువంటి తన పాలనా కాలంలో క్రీస్తు పూర్వం 88లో భారీగా ప్రజలకు శిలువలు వేసి మరణ శిక్షలు విధించినట్లు ఆయన రచనల్లో ఉంది. దాదాపు 800 మంది యూదులకు జెనియస్ మరణ శిక్ష విధించారు. పిల్లలు, భార్యల ముందే వారికి బహిరంగంగా శిలువ వేశారు. ఇది కొన్ని వందల సంవత్సరాల శిలువతో వేసినటువంటి మరణ శిక్షలకు సజీవ సాక్ష్యాలు. చరిత్రలో నమోదైన అత్యంత క్రూరమైన శిక్షలుగా బయటపడ్డాయని చెప్పాలి. టీ ఆకారపు రెండు దుంగలతో చేయబడ్డ శిలువకు మనిషిని మేకులతో బంధించడం చాలా క్రూరంగా ఉండేది. ఈ శిక్షతో భరించలేని మనిషికి మూడు చోట్ల అత్యంత బాధతో కూడినటువంటి నొప్పి ఉంటుంది. పైగా తలకు ధరింపజేసే ముళ్ల కిరీటం కారణంగా కదిలినప్పుడల్లా గుచ్చుకుపోతూ అదనపు నొప్పిని భరించాల్సి వస్తుంది. చాలా ఎత్తులో వేలాడుతున్న కారణంగా శరీరంలోని పలు చోట్ల నుంచి చాలా రక్తం పోతుంది. ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. చాలా కేసుల్లో మరణం వెంటనే రాదు. శరీరం కృంగి కృషించిన మీదుట చాలా నెమ్మదిగా మరణం వస్తుంది. అప్పటికి శరీరం డిహైడ్రేషన్కు లోనై శక్తి లేకుండా వేలాడుతూ నిద్రాహారాలు లేక కృషించిపోయి చివరకు మరణానికి దారితీస్తుంది. ప్రపంచంలో మరెక్కడా ఇప్పుడు అత్యంత క్రూరమైన మరణశిక్ష అమల్లో లేదు. తలుచుకుంటేనే ఒళ్ళు జలధరించేటువంటి ఈ శిక్షను అనుభవించిన యేసుక్రీస్తు మరణాన్ని తలుచుకొని క్రైస్తవులు కన్నీరు మున్నీరుగా నేటికి విలపిస్తూ ఉంటారు.